హాయ్ అండి, అందరూ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు నేను మా ఫామ్లో ఒక ఎకరం బనానా అనేది పెట్టడం జరిగింది కదా, పోయినసారి మీ వీడియోలో చెప్పాను. సో దాంట్లో జరిగిన మిస్టేక్ ఏంటంటే, అప్పుడు మాకున్న పరిస్థితుల వల్ల తుక్కు అనేది అసలు పడలేదు. మేము పలుగుతో పొడిసి ఈ దుంపలు పెట్టడం అనేది జరిగింది. సో that ఇవి నా వెనకున్నారు చూశారు కదా, అది వచ్చేసి మనకి చక్కెరకేళి అనమాట వెరైటీ. సో ఇప్పుడు నాకు ఇది చేయడం వల్ల నాకు లెర్నింగ్ ఏంటంటే, మనకి భూమి అనేది లూజ్గా ఉండాలి. సో మనం అప్పుడు ఎర్త్ వర్క్ చేయించాం కాబట్టి దాని మీద జేసీబీలు, ట్రాక్టర్లు, డోజర్లు తిరగడం వల్ల బాగా హార్డ్ సర్ఫేస్ అయిపోయింది. సో మాకు ఉన్న టైంలో ప్రస్తుతానికి అప్పుడు ఏం చేయాలో తెలియక మేము దుక్కు పట్టించాము, కానీ అది అంతగా రాలేదు. సాలేరు వాళ్ళు కల్టివేటర్ వేయించినా కానీ అంతగా రాలేదు. సో అసలు ఇప్పుడు దీంట్లో అసలు ఏం జరిగింది ఏంటనేది నేను కొంచెం అండర్స్టాండ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. సో ఇప్పుడు నా చేతిలో ఉన్న ఒక మొక్క చూశారు కదా, సో ఇది నేను ఒకటి పీక్ చూశాను. అసలు దీనికి ఏం జరుగుతుంది లోపల, మనకి వేరు దశలో ఏం జరుగుతుందని చూస్తే నాకు అర్థమైన విషయం ఏంటంటే, సో మీరు చూసినట్లయితే ఇక్కడ బ్యాక్ సైడ్ బ్లాక్గా ఉంది కదా కింద మొదలు. సో అలా మొదలు బ్లాక్గా ఎందుకైందంటే, మనం హార్డ్ సర్ఫేస్ మీద దీన్ని ప్లాంట్ చేసాం కాబట్టి రూట్స్ అనేవి లోతుకి వెళ్ళడానికి చాలా టైం పట్టింది. సో ఆ లోపల అది కొంచెం కుళ్ళలాగా ఏర్పడింది అనమాట, ఎందుకంటే అది వేరు పోసుకోలేదు కాబట్టి. అందువల్ల ఇది మనం చూసినట్టయితే ఇది మొత్తం కూడా అదే పరిస్థితి. సో దీన్ని ఇప్పుడు నేను మాకు మీరు చూడండి, ఇదే సేమ్ సైజులో వేసింది. మనకి 5 లేయర్ మోడల్లో ఉన్న గెలలు స్టార్ట్ అయ్యి వస్తున్నాయి, బట్ స్టిల్ ఇంక ఇది ఈ స్టేజ్లోనే ఉంది. సో దీనికి నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, ఈ డ్రిప్లు అనేవి తీసేసి కొంచెం డ్రై చేసి మళ్ళీ బాగా మెత్తగా దున్నేసి వేద్దామని నేను అనుకుంటున్నాను. సో మీకు ఏమైనా సజెషన్స్ కానీ ఏమైనా అనిపిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. సో నేనైతే మాత్రం దీన్ని నాకు అప్పుడున్న టైం క్రంచ్ వల్ల హడావిడికి పెట్టేసి వెళ్ళిపోయాను, నాకు అంత అవగాహన కూడా లేదు. సో నేను అరటి వస్తుందని అనుకున్నాను, బట్ థింగ్ ఏంటంటే అరటి రావాలంటే మనకి భూమి లూజ్గా ఉండాలి. లూజ్గా ఉంటే మాత్రమే అప్పుడు త్వరగా వేళ్ళు వెళ్ళిపోయి అది వితిన్ 1 year 8 months 9 మంత్స్లోనే మనకి గెల రావడం అనేది జరుగుతుంది. మీరు నా వెనక చూసినట్లయితే ఇది మా 5 లేయర్ మోడల్లోది. సో 5 లేయర్ మోడల్లో ఆల్రెడీ గెలలు వస్తున్నాయి. ఒక 1 మంత్ గ్యాప్లో వేసాం దీనికి, బట్ దీనికైతే రావట్లేదు. ఇప్పుడు నేను చూపించాను కదా ఒక మొక్క, సో అదే దానికి రూట్ కాజు. కింద ఏదైతే ఉందో వేళ్ళకి రూట్ వెళ్ళే కాడ అది బ్లాక్గా అయిపోయి ఏళ్ళు అనేది లోపలికి వెళ్ళలేదు. సో నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే ఈ రెండు మళ్ళీ అట్లీస్ట్ దున్నేసి, సో ఈసారి నేను దీన్ని కొంచెం వేరేది పెడదాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇవి చక్కెరకేళి కదా, సో చక్కెరకేళి మా దగ్గర ఎక్కువగా తినడానికి ఇష్టపడరు. ఒకవేళ వేరే వాళ్ళు తీసుకోవడానికి కూడా అంతగా ఎక్కువ ఇష్టపడరు, ఎందుకంటే అవి బాగా కాస్ట్ ఉంటాయి. మనకి గెలకు వచ్చేసి 5-6 హస్తాలు మాత్రం వస్తాయి. అదే మనం కర్పూరం అనుకోండి మ్యాక్సిమం 10 వరకు కూడా వస్తాయి. సో అందువలన ఇవి కొంచెం కాస్ట్ ఉంటే, ప్లస్ ఇది చాలా స్వీట్ ఉంటుంది, కాస్ట్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనం సేల్ చేసుకోవడం కొంచెం ఇబ్బంది కాబట్టి సో ఇవి తీసేసి కర్పూరమే పెడదామని నేను అనుకుంటున్నాను. ఇంకోటి నేను అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే కర్పూరం వెరైటీలో మనకి ట్రంక్ చాలా పెద్దగా అవ్వట్లేదు అనమాట పిల్లకి వచ్చినప్పటికి. కానీ దీంట్లో పక్కన పిల్లకే స్టార్టింగే ఎంత ఉందన్నమాట దుంప. సో అది ఇంకా పోయే కొద్దికి చాలా హాఫ్ ఫీట్ అట్లా 1 ఫీట్ పైన వెళ్తుంది. సో అది మనకి తర్వాత ఇబ్బంది, మనకి మార్కెటింగ్ ఇబ్బంది, ప్లస్ ఇది త్వరగా రావట్లేదు. కర్పూరం వచ్చినంత తొందరగా ఇది రావట్లేదు, ఇది కొంచెం టైం పడుతుంది, ఒక 1 మంత్ గ్యాప్ తీసుకుంటుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను ఈసారి మంచిగా దున్ని దీని నుంచి మనం నెక్స్ట్ కర్పూరం వేద్దాం అని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకోటి నాకు అనిపించింది ఏంటంటే ఇప్పుడు మీరు చూసినట్లుగా ఇప్పుడు మీరు దీంట్లో చూస్తే 7.5 ఫీట్స్ మాత్రమే పెట్టాను. సో నేను ఈసారి కొంచెం అట్లీస్ట్ ఒక 9 ఫీట్స్ అట్లా పెట్టేసి ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. సో వ్యవసాయం అనేది హార్డ్ అండ్ సాఫ్ట్ రూల్స్ ఏముండవు, మనం భూమిని, ప్రకృతిని, వ్యవసాయాన్ని అర్థం చేసుకొని ముందుకెళ్ళాలి. సో ఇప్పుడు ఇది నాది లెసన్స్ ఫ్రమ్ మిస్టేక్స్ అనమాట. సో మనం దీన్ని మిస్టేక్స్ నుంచి లెర్న్ చేసుకొని ఓవర్కమ్ చేసి సో నెక్స్ట్ దాంట్లోనే అట్లీస్ట్ సక్సెస్ అయ్యేలా చూద్దామని నా కోరిక. సో మీరు ఈ వీడియో చూస్తున్న ఎవరైనా కానీ మీరు ఎప్పుడైనా అగ్రికల్చర్ చేసినప్పుడు ఇలాగా మిస్టేక్స్ నుంచి ఏమైనా నేర్చుకున్నారా, లేకపోతే ఇప్పుడు ఈ ఫామ్లో దీన్ని చూసి అసలు దీనికి ఇంక వేరే రీజన్స్ ఏమైనా ఉన్నాయా నాకు తెలియదు కాకుండా ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you for watching this video. So ఈ వీడియో అంతటితో ఎండ్ చేస్తున్నాను. Bye bye.